ప్రధానమంత్రి రోజ్ గార్ మేళాకు సంబంధించిన మరిన్ని వివరాలను సికింద్రాబాద్ నుంచి దూరదర్శన్ ప్రతినిధి శ్యాం సుందర్ అడిగి తెలుసుకుందాం. శ్యామ్, చెప్పండి, రోజ్ గార్ మేళాలో ఎంతమందికి నియామక పత్రాలు అందిస్తారంటారు?
మరి కొద్దిసేపట్లో ఉద్యోగ మేళా ప్రారంభం కాబోతుంది. దేశం మొత్తంలో ఈ రోజున 51,000 పైచిలుకు అంటే ప్రధాని మోదీ గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వారిని ఉద్దేశించి మాట్లాడతారు. ఇక్కడ హైదరాబాద్ లోని సికింద్రాబాద్ లోని దక్షిణ మధ్య రైల్వే కళారంగ ఆడిటోరియంలో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఇక్కడ వీరికి అంటే అర్హులైన ఎంపికైన యువతకు నియామక పత్రాలు అందజేయబోతున్నారు. అందులో పోస్టల్ శాఖ, రైల్వే శాఖ, హోం మంత్రిత్వ శాఖ, వినియోగదారులు మరియు ఆర్థిక సేవ విభాగాలు మరియు అనేక ఇతర విభాగాలకు సంబంధించిన ఎంపికైన యువతకు ఉద్యోగ పత్రాలు అందజేస్తారు. ఈ దక్షిణ మధ్య రైల్వేలోని సికింద్రాబాద్ లోనే కాకుండా గుంటూరు, గుంతకల్లో ఈ రోజు ఉద్యోగ మేళా నిర్వహించబోతుంది. 2022లో ఉద్యోగ మేళాను ప్రధాని నరేంద్ర మోదీ యువతకు ఉద్యోగాలు ఇవ్వాలనే సంకల్పంతో దీన్ని ప్రారంభించారు. ఈ రోజు వరకు అంటే ఇప్పటి వరకు 15 ఉద్యోగ మేళాలు విజయవంతంగా ముగిశాయి. ఇది 16వ ఉద్యోగ మేళ. ఇప్పటి వరకు దేశంలోని యువతకు 10 లక్షలకు పైగా యువతకు అర్హులైన నైపుణ్యం గల యువతకు ఉద్యోగాలు కల్పించారు. యువత అంటే దేశ నిర్మాణంలో భాగస్వాములు కావాలని, వారు అంటే ప్రతి విషయంలో భాగస్వామ్యము వారికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఏదైతే మోదీ సంకల్పించారో ఆ దిశగా వడివడిగా వేగంగా అడుగులు పడుతున్నాయి. అదేవిధంగా ఒకప్పుడు ప్రైవేటు ఉద్యోగాల వైపు మక్కువ చూపే యువత ఇప్పుడు అంటే ప్రభుత్వ ఉద్యోగాల వైపు మక్కువ చూపుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు పొంది దేశ నిర్మాణంలో తమ పాత్రను పోషిస్తున్నాయనడంలో ఇది తాజా
శ్యామ్, అలాగే రోజ్గార్ మేళా పట్ల యువత స్పందన ఎలా ఉందంటారు?
యువత స్పందన మాత్రం అనూహ్యంగా ఉందని చెప్పవచ్చు. ఒకప్పుడు అంటే ప్రైవేటు ఉద్యోగాలు ఎక్కువ మక్కువ చూపేవారు. ప్రైవేట్ ఉద్యోగాలు 40 దాటిన తర్వాత మళ్ళీ అదొక రకమైన మానసిక శారీరక ఆందోళనతో విరమించుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు పొందినప్పటికీ వారు దేశ సేవ చేయడంతో పాటు దేశ నిర్మాణంలో ప్రధాన భాగస్వామ్యం వారు అవుతున్నారు. ప్రధాని మోదీ లక్ష్యము ఏంటంటే 2014లో ప్రధాని మోదీగా ఏర్పడిన తర్వాత అంటే యువతకు అధిక అవకాశాలు ఇవ్వాలి. మన దేశం రాబోయే 30 ఏళ్ళు యువతనే భవిష్యత్తు కాబట్టి యువతకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని ఏదైతే మోదీ ప్రభుత్వం కల్పించిందో ఆ విధంగా యువతకు ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి ఇక్కడ మనకి.
రైట్.